డోన్ పట్టణంలో శ్రీరామ్ టాకీస్ వద్ద సలార్ సినిమా సందడి మొదలైంది. ప్రభాస్ ఫ్యాన్స్ థియేటర్ వద్ద సంబరాలు జరుపుకున్నారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో శ్రీరామ టాకీస్ వద్ద సలార్ సినిమా సందర్భంగా ప్రభాస్ అభిమానులు దండలు వేసి, పొట్టేళ్లు కోసి, టెంకాయలు కొట్టి, బాణాసంచా కాల్చి సినిమా థియేటర్ ముందర సందడి చేశారు. ఈ కార్యక్రమంలో Dhone town Prabhas fans president Royal Siddhu, Baahubali Khader, rebel Mahesh మరియు అభిమానులు పాల్గొన్నారు. సలార్ సినిమా విడుదలతో ప్రభాస్ ఫ్యాన్స్ లో పూర్తి జోష్ నిండుకుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.